Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము, దేవుడు మనలను వట్టి చేతులతో పంపించడు. జనులు ఎడల ఐగుప్తీలకు కటాక్షము కలుగజేసెదను గనుక మీరు వెళ్ళునప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. మన విరోధులు, మన శత్రువులు మన కష్టార్జితమును, శ్రమను, సంతోషమును దోచుకున్నప్పటికీ మన దేవుని కరుణా కటాక్షములు మన మీద ఉంటే మనము పోగొట్టుకున్న వాటిని, శత్రువులు దోచుకున్న వాటిని దేవుడు తిరిగి మరలా అనుగ్రహించును. దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరములు ఐగుప్తీయులు ఇశ్రాయేలీల శ్రమను దోచుకున్నప్పుడు వారు దేవుడు అనుగ్రహించు వాగ్దాన దేశమునకు వెళ్ళినప్పుడు దేవుడు వారిని వట్టి చేతులతో పంపించలేదు. ఈరోజు మన దేవుడు మీరు ఇన్ని సంవత్సరములు కోల్పోయిన ఆనందమును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ యొద్దకు వచ్చి వారిని వట్టి చేతులతో పంపించువాడవు కాదని ఎరిగి నిండారులుగా నీ సన్నిధి నుండి తిరిగి వెళ్ళుటకు సహాయము దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.